Y.S.R జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని కమల్కూరు ఆనకట్ట పరిధిలోని పంటలు నీట మునగడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలకు దిగువ సగిలేరు నుంచి వస్తున్న వరద పోటెత్తడంతో లోతట్టు ప్రాంతాల్లో సాగు చేసిన సుమారు 100 ఎకరాలు నీటిలో మునిగిపోయాయి. 12 ఏళ్లుగా పరిహారం చెల్లించకపోవడంతో ప్రతి ఏటా ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లు అన్నదాతలు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ముంపు రైతుల సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు.
2012లో ఇక్కడ సగిలేటికి ఆనకట్ట నిర్మించడం జరిగింది. ఆ ఆనకట్ట నిర్మించినప్పుడు మరి కొందరు రైతులకు నష్టపరిహారం చెల్లించి కొందరు రైతులు చెల్లించకుండా వాళ్ళ పనులు పూర్తిగా చేయకుండా నడిమిద్రాలు వదిలేసి మా పొలాలపై నీళ్లు యథావిధిగా 10 సంవత్సరాల నుంచి యథావిధిగా పడుతూనే ఉన్నాయి. పెట్టిన పంటలు కూడా నష్టపోవడము, మళ్ళా పెట్టుకోవడము, మళ్ళా నష్టపోవడము ఇదే జరుగుతుంది. 10-12 సంవత్సరాల నుంచి కూడా తిరగని అధికార చుట్టూరు లేదు, తిరగని రాజకీయ నాయకులు చుట్టూరు లేదు. మేము తిరుగుతూనే ఉండము. తిరిగినా కూడా ఇంతవరకు మాకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదు. దయ ఉంచి మాకు ఇప్పటికైనా మా నష్టపరిహారం మాకు చెల్లించి మమ్మల్ని రైతులందరూ ఆదుకుంటారని ఇప్పటికైనా మేము కోరుకుంటున్నాము.
నేను పైరు పెట్టి కూడా మళ్ళా మునిగిపోయింది. 12 సంవత్సరాల నుంచి ఇలాగనే మామూలు పైరు పెట్టడము, సంవత్సరం మామూలుగానే 50,000 30,000 ఖర్చు పెట్టుకోవడము, మళ్ళీ యథాప్రకారమా నీళ్లు రావడము, మళ్ళీ నష్టపరిహారం పోతుంది. పిటికేషన్ వారు మాకు దయించి మాకు ఈ నష్టపరిహారం కట్టించి మా భూములు మాకు అలా శోధన చేసుకొని మాకు డబ్బులు కట్టేయాలా.
4 ఎకరాలు మామిడి చెట్లు, 4 ఎకరాలు శనక్కాయ, 4 ఎకరాలు వరి నాట్యం మొత్తం నీట మునిగిపోయినాయి. 12 సంవత్సరాల నుంచి మేము నాటడము అయిపోవడం, మేము నాటడము అయిపోవడం. మా పరిస్థితి ఏంది? ఎన్ని సంవత్సరాలు మేము పైరు పెట్టుకుంటా అంటే నీట మునిగిపోతాండే. ఏ రకంతో మేము బతకాలంగా? మా భూములు మాకు డబ్బులు చెల్లించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఆనకట్టుకోండి. మాకు అవతల భూములన్న చూపించి అట్టనా చేయండి. మాకు డబ్బులు ఇవ్వకుండా అట్టనా భూములన్న చూపించండి.